హలో అండి, హాయ్ అందరికీ. ఈ మధ్యలో ఈ జనరేషన్ ఎవరైనా సరే చాలామందికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఎవరో కొంతమందికి మాత్రమే లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం తినే ఫుడ్ వల్ల, మనం తాగే నీళ్ళ వల్ల అందరూ మినరల్ వాటర్ ఒకరినొకరు చూసి ఒకరు, ఒకరు చూసి ఒకరు అందరూ మినరల్ వాటర్కి అలవాటు పడారు. మళ్ళీ మనం తినే తిండి కూడా అప్పటి తిండి కాదు. అందుకోసమనే అందరికీ ఏదో ఒక ఆరోగ్య సమస్య ఉండే ఉంటుంది. ఎవరో కొంతమందికి మాత్రమే లేదు. ఇట్లా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు మనము డాక్టర్ల దగ్గరికి వెళ్ళి బాగు చేయించుకోవడము, ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది కదా. ఇంకా ఇట్లా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు ఆ బాధ మీద ఏం చేస్తారంటే చాలామంది డాక్టర్ల దగ్గరికి వెళ్తారు, అటు ట్రీట్మెంట్ తీసుకుంటారు. ట్రీట్మెంట్ తీసుకోవడం తక్కువ, మళ్ళీ బయట ఎవరైనా చేతబడి చేసిరో ఏమో, ఎవరైనా ఏమైనా చేసిండ్రో ఏమో, ఎవరైనా జిట్టి తాకిందో ఏమో, ఏ దేవుందన్న కొంటెతనం ఉందో ఏమో, ఏమైతుంది మా ఇంటికి, మాకే ఇట్లా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, మేము మేమే ఇట్లా ఇబ్బందులలో పడుతున్నాము, మా ఇంట్లోనే ఇట్లా ఎందుకు ఇట్లా అవుతుందని చాలామంది ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి కదా. నేను కాదు అని అనను, ఎవరిష్టం వాళ్ళు. కొంతమంది దేవుళ్ళ దగ్గరికి పోయి అడిగించుకుంటారు. దేవుళ్ళ దగ్గరికి పోయి అడిగించుకుంటే వాళ్ళు ఏం చెప్తారు, దేవుడు వచ్చి వాళ్ళు మాకు ఈ దేవుని కొంటతనం, ఆ దేవుని కొంటతనం అన్నట్టుగా వాళ్ళ భాషలో వాళ్ళు చెప్తారు. ఇక కొంతమంది బాగు చేస్తారు కదా, ఆ బాగు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు కొన్ని డబ్బులు తీసుకోవాలి కదా మరి. వాళ్ళు మీకు వీళ్ళు చే వీళ్ళు చేసిండ్రు, వాళ్ళు చేసిండ్రు, ఇది ఇది తీసేస్తే ఇన్ని డబ్బులు అవుతాయి, అన్ని డబ్బులు అవుతాయి అన్నట్టుగా వాళ్ళ భాషలో వాళ్ళు చెప్తారు. అట్లా కొంత డబ్బులు వేస్ట్ అవుతాయి. దేవుని దగ్గర పోతే అట్లా కొంత డబ్బులు వేస్ట్. మళ్ళా కనుదిష్టి తాకిందని అట్లా కొన్ని చేస్తారు. ఎవరు చెప్పిన మాట వాళ్ళు, వాళ్ళ మాట వీళ్ళ మాట, వీళ్ళ మాట వాళ్ళ మాట అని ఇట్లా కొంత ఇల్లు గుల్ల చేసుకోవడం జరుగుతుంది. మనకున్నది ఆరోగ్య సమస్య అయితే మనం ఆ బాధను తట్టుకోలేక ఆ బాధలో మనం ఏం ఇక్కడ పోతే తగ్గుద్దో, అక్కడ పోతే తక్కువైద్దో, అక్కడ పోతే తక్కువైద్దో అన్నట్టుగా ఇట్లా దేవుళ్ళు చెప్పేది వాళ్ళ దగ్గరికి, బాగు చేసే వాళ్ళ దగ్గరికి, అయ్యగార్ల దగ్గరికి, మళ్ళీ ఇంకా ఇప్పుడైతే కం ఇంగ్లీష్ మందులు కాకుండా మళ్ళీ ఆయుర్వేదం మందులని ఇట్లా అవి ఎవరికి తోచినట్టు వాళ్ళు ఆ బాధలో ఉన్నప్పుడు ఇక మనకి ఏం అర్థం కాదన్నమాట. వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి ఎవరు చెప్పిన వాళ్ళ దగ్గరికల్లా వెళ్తూనే ఉంటాము. ఎవరికి వచ్చిన భాషలో వాళ్ళు చెప్తూనే ఉంటారు. దేవుడు చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్తే దేవుని కొంటతనం అంటారు. బాగులు చేసే వాళ్ళ దగ్గరికి పోతే బాగు చేయాలి మీకు చేతబడి చేసిర్రు అట్లా ఇట్లా అని వాళ్ళు అంటారు.
ఇప్పుడు ఇంగ్లీష్ మందుల కాడికి పోతే వాళ్ళ భాషలో వాళ్ళు కోర్సు మందులు వాడాలి అట్లా అట్లా అని వాళ్ళు అంటారు. ఆయుర్వేద దగ్గరికి పోతే వాళ్ళ భాషలో వాళ్ళ మెడిసిన్ గురించి వాళ్ళు వాడాలని వాళ్ళు చెప్తారు. మనమున్న బాధలో మనం ఉండి ఎవ్వరు చెప్పిన వాళ్ళ దగ్గరికల్లా వెళ్ళి అన్ని డబ్బులు వృధా చేసుకొని అక్కడక్కడ తిరిగి తిరిగి ఇల్లంతా గుల్ల చేసుకుంటున్నాం. అట్లా కాకుండా మంచి డాక్టర్లను సంప్రదించుకొని ఎవరికి ఏ ఆరోగ్య సమస్య అయితే ఉందో దాని గురించి స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి మంచిగా స్కానింగ్లు, ఎక్స్రేలు, బ్లడ్ టెస్ట్లు అలాంటివి చేయించుకొని మంచి మెడిసిన్ వాడి, మెడిసిన్ అంటే లైఫ్ లాంగ్ వాడవలసి వస్తే తప్పదు మరి. ఈ ఈ రోజులే అట్లా వచ్చినాయి. అట్లా కాకుండా వాడే టైం వస్తే వాడండి, లేకపోతే మంచి ఫుడ్డు వాటికి మన ఏ ఆరోగ్య సమస్య అయితే ఉందో దానికి ఏ ఏ ఎలాంటి తిండి తింటే తక్కువ అవుతుందో, ఎలాంటి డైటింగ్ చేస్తే బాగుంటుంది, ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తే బాగుంటుంది, అట్లాంటి ట్రీట్మెంట్కు దేనికి సంబంధించింది అది ఉంటుంది కదా. అట్లా డా మంచి డాక్టర్ను సంప్రదించి డాక్టర్లు చెప్పినట్టు విని మంచి ఫుడ్డు తిని ప్రశాంతంగా ఎలాంటి ఆలోచన లేకుండా కంటి నిండా నిద్రపోతే ఏది ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎట్లాంటి ఎక్కువ డబ్బు ఖర్చు కూడా కాదు. కానీ మనం ఇది బంద్ చేసి వాళ్ళ వాళ్ళ వీళ్ళ మాటలు విని చెప్పిన వాళ్ళ దగ్గరికి అందరికీ వెళ్ళి ఇప్పుడే ఇట్లా కొంత డబ్బు ఖర్చు అవుతుంది అంటే ఇంకా అటు ఇటు ఖర్చు పెట్టుకొని ఇల్లు గుల్ల చేసుకోవడం తప్పితే ఇంకొకటి ఏమీ లేదు. నాకు తెలిసినంత వరకే, నేను అనుభవించిన దాంట్లో నాకు తెలిసినంత వరకు అయితే అదొక్కటే అండి. మంచి స్పెషలిస్ట్ డాక్టర్ల దగ్గరికి వెళ్ళి అన్ని టెస్టులు చేయించుకొని వాటికి తగ్గ మెడిసిన్ వాడడమే. నేను చెప్పింది కరెక్టా కాదా? కరెక్ట్ అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.